భారత్కు చెందిన నిమిషప్రియకు యెమన్లో మరణదండన నుంచి తాత్కాలిక ఊరట లభించిన సంగతి తెలిసిందే. అధికారులు భారత సున్నీ ముస్లిం లీడర్ అబూబకర్ జోక్యంతో ఆమెకు ఉరిశిక్ష వాయిదా పడింది. అయితే ఒక్క నిమిషప్రియనే కాదు, ఎందరో భారతీయులు ఇలా విదేశీ జైళ్లలో మగ్గుతున్నారు. ఆ సంఖ్య ఎంతో తెలుసా? 10,000కు పైనే. ఇక ఇందులో 49 మంది మరణదండనను ఎదుర్కోనున్నారు. చిన్న చిన్న తప్పుల నుంచి డ్రగ్ ట్రాఫికింగ్, మర్డర్ మొదలైన వివిధ నేరాల కింద భారతీయులు విదేశీ జైళ్లలో ఇరుక్కున్నారు. చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్న వారు కూడా ఉన్నారు. అక్కడి చట్టాలపై అవగాహన లేకపోవడం, స్థానిక భాష రాకపోవడం, సరైన లీగల్ హెల్ప్ లేదా సపోర్ట్ లేకపోవడంతో ఎంతో మందికి తమ వాదన వినిపించుకునేందుకు కూడా అవకాశం రాక జైళ్లలో ఉండిపోతున్నారు. వీరిలో ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు వలస వెళ్లిన వారే ఉన్నారు. ఇక డెత్ సెంటెన్స్ ఫేస్ చేస్తున్న 49 మందిలో 25 మంది యుఏఈలో, 11 మంది సౌదీ అరేబియాలో, 6 మలేషియాలో, ఇక మిగిలిన వారు Kuwait, Indonesia, Qatar, US, Yemen దేశాల్లో ఖైదీలుగా ఉన్నారు. మరి మన ప్రభుత్వం ఏం చేయలేదా? విదేశాల్లో చిక్కుకున్న భారతీయులను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నిస్తూనే ఉంటుంది. కానీ కొన్ని దేశాల్లోని కఠినమైన చట్టాలు, దౌత్య సంబంధాలు మెరుగ్గా లేకపోవడం, భారత్ జోక్యాన్ని ఆ దేశ చట్టాలు లిమిట్ చేయడం వంటి సవాళ్లు ఎదురవుతున్నాయి. నిమిషప్రియ కేసులోనూ కేంద్రానికి ఇదే సవాలుగా మారింది. హౌతీల డామినేషన్ ఉండే యెమన్తో భారత్కు సత్సంబంధాలు లేవు. అయినా కూడా స్థానికంగా ఉండే ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ తో మాట్లాడడం వంటి ఇన్ఫార్మల్ నెగోషియేషన్స్ ద్వారా ప్రయత్నించింది. విదేశాలకు వెళ్లే ముందే భారతీయులకు ఆ సంబంధిత దేశాల్లోని చట్టాలపై పర్ఫెక్ట్ గా అవగాహన కల్పించాలని, అక్కడి సంస్కృతి సాంప్రదాయాలు ఎలా నడుచుకోవాలి అనే విషయాలపై కూడా ప్రభుత్వం విస్తృతంగా అవగాహన పెంచాలని అడ్వకేట్లు, నిపుణులు సూచిస్తున్నారు.